హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు అందరికీ కూడా నేనైతే పేరు పైన ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక పిల్లలు, మా ఆయన అయితే ఆఫీస్కి పోయిన తర్వాత ఇంట్లో ఏం వర్క్ చేస్తా, ఎట్లా గడుతుంది నా పొద్దున్న నుంచి రాత్రి వరకు నా వర్క్ ఎట్లుంటుంది, ఇంట్లో ఏం చేస్తా, ఏం పని చేస్తా అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. అంతేకాకుండా చూస్తారు కదా, ఇది మా పిల్లల బెడ్రూము. ఇక పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇక ఇల్లు అయితే గిట్లుంటుంది. ఇక దాన్ని మంచిగా సాఫ్ సఫాయి చేసేసరికి పన్నెండు అయితే అవుతుంది. ఇక ఆ తర్వాత ఏమేం చేస్తా ఏందనేది మీకైతే వీడియో అయితే చూపిస్తా. ఇక బెడ్రూమ్లో బెడ్షీట్లు అయితే ఇవాళ పిండుదామని వాషింగ్ మిషన్లో అయితే పక్కన పెట్టేసిన. చూస్తారు కదా, ఇది ఒక బెడ్రూమ్. మొన్ననే బెడ్ అయితే తీసుకున్నాం మేమైతే. స్ప్రింగ్ బెడ్ మంచిగా నిద్ర పడుతుంది. మెడల నొప్పి ఉన్నా, నడుము నొప్పి ఉన్నా ఈ బెడ్ యూజ్ చేస్తే మంచిగా పనికొస్తుందని మీకు ముందే చెప్పిన, వీడియో కూడా చూపించిన మీకు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఎటువంటి మెడల నొప్పులు కానీ నడుము నొప్పులు ఉన్నా కూడా ఈ బెడ్ తీసుకోవచ్చు అని అయితే చెప్తా. ఇక్కడైతే గిన్నెలు అయితే ఉన్నాయి. బోల్ అయితే తోమేసిన తర్వాత ఇక వర్క్ అయితే స్టార్ట్ చేస్తా. ఇవాళైతే అంటే నాకు ఒక రెండు మూడు రోజులు కిచెన్ రూమ్ చూస్తారు కదా, నేను ఎప్పుడు చూపించలేదు. అంటే పాత వాళ్ళకే తెలుసు కానీ కొత్తలో తెలియదు. ఇక నాకైతే హెల్త్ కొంచెము మెడల గ్యాప్ వచ్చిందని చెప్పి నేనైతే గిన్నెలు చదురుకోవడం, బోళ్ళు చదరడము, పేపర్లు చేంజ్ చేయడం అయితే చేస్తలేను. ఇక చేస్తే ఎక్కువ పెయిన్ అవుతుంది అని చెప్పి నేనైతే చేస్తలేను. చూస్తారు కదా, ఇక ఇట్లా అవుతున్నది. ఇక మొత్తం అయితే వీడియో తీయలేదు కానీ కొంచెం కొంచెం అయితే క్లిప్లు అయితే యాడ్ చేసిన. ఇక ఇయ్యాలైతే నాకు ఒక కొన్ని రోజుల నుంచి, అంటే ఒక రెండు మూడు రోజుల నుంచి, ఒక వారం అనుకోండి, ఇక వారం నుంచి అయితే నాకైతే బాగా మనసు అయితే కొట్టుకుంటుంది. మా అమ్మోళ్ళకి ఫోన్ చేయాలి, మా అమ్మలతో మాట్లాడాలి అని అని ఉన్నది. కానీ ఏం చేద్దాం, ఇక లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు మీకు తెలిసిందే కదా. నేనైతే love marriage, inter caste marriage మాదైతే. అసలు నాకైతే అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. ఉంటా ఇంట్లో ఒంటరిగా ఉంటాం కదా, గప్పుడైతే ఏదన్నా సినిమా కానీ, ఏదైనా సీరియల్ కానీ, ఏదన్నా ప్రోగ్రామ్ కానీ చూసినప్పుడు తల్లి గురించి ఏదన్నా సాంగ్స్ కానీ మ్యాటర్ కానీ వస్తుంది కదా, ఒక ఆ టైంలో అయితే నాకు మా అమ్మకు ఫోన్ చేయాలనిపిస్తుంది. కానీ కానీ ఇక లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి, అంటే యాక్సెప్ట్ చేసిర్రంటే చేసిర్రు అన్నట్టు కాదు, చేయనట్టుగా అన్నట్టు కాదు. ఎందుకంటే నా లైఫ్ అంతా కూడా నేను మీకైతే వీడియోలో చూపించిన. ఒకసారి మా ఫ్యామిలీ అంటే మా అక్క, మా అమ్మ నా దగ్గరికి వచ్చిర్రు, కొంచెం గొడవలు అయినాయి, ఇక అన్నీ అయితే మీకు చెప్పుకున్నా. కానీ ఎన్ని గొడవలైనా కూడా తల్లితోనైతే మాట్లాడకుండా ఉండ ఉండ ఉండలేం కదా. తల్లితోనైతే మాట్లాడబుద్ధి అవుతుంది. కానీ ఇక నాకైతే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇక మా నాన్న యాక్సెప్ట్ చేయలేదు. మా అమ్మ ఎంతో కొంత అప్పుడప్పుడు నేను ఫోన్ చేస్తే కానీ వాళ్ళు మాట్లాడరు. అంటే మా అక్కగా మా అక్క అయితే మాట్లాడది, మా అక్కలైతే. ఇక మా అమ్మ అయితే మాట్లాడుతుంది కానీ అది కూడా నేను ఫోన్ చేస్తేనే మాట్లాడుతుంది. అది కూడా ఎవరితోనో బయటోళ్ళతో మాట్లాడినట్టుగా మాట్లాడుతుంది. పక్కన ఎవరైనా ఉన్నా కూడా పెట్టేస్తుంది. ఒకవేళ ఎవరు లేనప్పుడు నేను మాట్లాడిన అనుకోండి, ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే ఇక అప్పుడేమో ఇక ఏంది ఎట్లున్నావు అని అడుగుతుంది అంతే. ఇక బిడ్డతోని మాట్లాడినట్టయితే అనిపించదు నాకు. ఇక నాకు మా అమ్మతో మాట్లాడిన ఫీలింగ్ నాకు రాదు. ఎందుకంటే ఇక బిడ్డ ఎట్లున్నావు, ఆరోగ్యం మంచిగా ఉన్నదా, పిల్లలు ఎట్లున్నారు అని అడుగుతుంది. కానీ ఇక ఆ పిలిసే ఆ పల్లి పల్లి పలకరించే మాటలు ప్రేమగా ఉండేవి. మాట్లాడతాను అంటే మాట్లాడతాం అన్నట్టుగా మాట్లాడేసరికి నాకైతే అసలు దానికన్నా చేయకపోతేనే మంచిది అనిపిస్తుంది ఫోను. ఎందుకంటే చేసిన తర్వాత ఇక ఏం మాట్లాడలేదు, నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఎట్లనో మాట్లాడిందన్న బాధ అయితే ఉంటుంది. అందుకే చేయబుద్ధి కాదు. కానీ ఈ మధ్య ఎందుకు రెండు మూడు రోజుల నుంచి మనసు అయితే బాగా కొట్టుకుంటుంది, కానీ ఇక చేయలేకపోతానా. చూడాలి, రేపన్నా ఎల్లుండన్నా ఫోన్ చేస్తా. ఇవాళ శనివారం అంటే కుదరది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, మా మా అక్కయ్య వాళ్ళ పిల్లలు. అందుకే ఇక చూస్తారు కదా, ఇక్కడ నేనైతే సాయంత్రం కోసం గోధుమ పిండి ఇక అన్నీ అయితే రెడీ చేసుకుంటానా. సాయంత్రం అయితే చికెన్ తెమ్మంట, ఎందుకంటే ఒక వారం అయితే అది ఆదివారం రోజు తలకాయ మేక తలకాయ కూర మేక పాయ అవైతే వండినాం కదా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చికెన్ తీసుకురాలేదు. ఇక అందుకే కొంచెం తినబుద్ధి అవుతుంది, పిల్లలకు కూడా ఎప్పుడు కూరగాయలు పెడితే ఎట్లా అని చెప్పి ఇవాళ అయితే తీసుకురమ్మని చెప్తా అని అనుకున్నా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గోధుమ పిండి అయితే నానబెట్టి పక్కన పెట్టుకుంటానా. అసలు మనం అనుకుంటాం పెళ్ళి మన చేతుల్లో లేదు, దేవుడు రాస్తాడు అంటే పెళ్ళి అనేది మన చేతిలో అయితే ఉండదు. తల్లిదండ్రులు చూసిన అబ్బాయిలను చేసుకుంటాం, తల్లిదండ్రులు చూసిన అమ్మాయిలను చేసుకుంటాం అన్న మనమైతే అనుకుంటాం. మనకంత తెలివి ఉండదు పాడు ఉండదు, కానీ మనమైతే గట్ల అనుకుంటాం. కానీ పెళ్ళి అనేది మనకు ముందుగానే మనకు స్వర్గమే రాసి పెడతారు అంటారు కదా, ఓ గట్లయితే ఉంటుంది. కానీ ఇక నాకైతే మా ఆయనతో రాసి పెట్టుంది, నేను ఎక్కడో మా ఆయన ఎక్కడో, నేను వేరే మా ఆయన వేరే. అలాంటిది ఇక ఇద్దరం లవ్ చేసి పెళ్ళి చేసుకొని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, అది కూడా చాలా ఇబ్బందులు అయినాయి మా పెళ్ళికి. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ మీకు చాయ్ అయితే పెట్టుకున్నా, మీరైతే చూడండి. సాయంత్రం నాలుగు అవుతుంది ఇప్పుడైతే నేను చాయ్ పెట్టుకుంటాను, మీకైతే తెలిసిందే కదా. అయితే అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్ అని కాదు, భార్య భర్తలు ఫస్ట్ అంటే కరెక్టు అనుమానం ఉండద్దు, నమ్మకం ఉండాలి, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. గప్పుడే ఏదైనా లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా కూడా అది సక్సెస్ అవుతుంది కదా తప్ప మనకు అమ్మ నాన్నలు చూసిన అమ్మాయిని అబ్బాయిని చేసుకున్న వాళ్ళు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా విడిపోకుండా ఉన్నది లేదు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండేది లేదు. ఈ అంతే కదా. ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న అందరూ కూడా కలిసి ఉంటారా? వాళ్ళ వాళ్ళ గొడవలు అయితేనే వాళ్ళు వాళ్ళు విడిపోతారు, ఎటుగాని జీవితం అయితేనే ఇటు అయ్యో అమ్మనాన్నలు చూసిన అబ్బాయిని చేసుకున్న అయిపోయేది, అమ్మాయిని చేసుకున్న అయిపోయేదని ఆలోచించేటోళ్ళు ఉన్నారు జీవితం అంతా. ఎందుకు చేసుకున్నాంరా బాబు అని అనుకుంటోళ్ళు ఉన్నారు లవ్ మ్యారేజ్ చేసుకొని. అరేంజ్ మ్యారేజ్ అమ్మనాన్నలు చూసిన కట్నం ఇచ్చి పెళ్ళి చేసుకుంటే అక్కడ అట్లా కూడా గొడవలైన వాళ్ళు కట్నాలకు అనుమానం, నమ్మకం లేక చెడు అలవాట్లు, చెడు తిరుగుల వల్ల కూడా అమ్మనాన్నలు చూసిన అబ్బాయిలు అమ్మాయిలు విడిపోవడం కూడా జరిగిన మనమైతే చూస్తూనే ఉన్నాం. ఇక్కడైతే సాయంత్రం అయింది. మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చిండు. ఫోన్ చేసి అయితే చెప్పిన చికెన్ తీసుకురా సాయంత్రం అని చెప్పి నేను అన్నా. ఇంకా అడుగుతలేవేంది అనుకుంటారా నేను కూడా అని మా ఆయన అన్నాడు. అయితే నీకు కూడా ఉన్నదిగా తినాలని అని చెప్పి నేను అన్నా. ఇక మొత్తంగా చికెన్ అయితే తీసుకొచ్చిండు. పాలకూర చికెన్ అయితే చేస్తానా చేద్దామని నేను అనుకున్నా. ఇక మా ఆయన అయితే నేనే చేస్తా అని చెప్పి హెల్ప్ చేస్తా అన్నాడు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఫ్రెష్ది అయితే నూరుకుంటానా.
మీకైతే చూపించిన కదా అల్లం వెల్లుల్లి తీసుకొచ్చిండు కానీ అవి తీయడం అయితే కుదరలేదు అని చెప్పి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్ది అయితే నూరుకుంటాను. అయితే ఇవాళ నాకు ఒకటి అనిపించింది. నేను నేను కాలేజీలో అంటే నేను స్కూల్లో ఉన్న టైంలో ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది. అది మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే మనము ఇక్కడ పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పెళ్ళి అనేది మన మనం ఒకరిని పర్ఫెక్ట్గా ఒకరిని సెలెక్ట్ చేసుకొని ఇక వాళ్ళనే పెళ్లి చేసుకోవాలని అయితే మొండిపట్టుగా అయితే పెళ్లి చేసుకోము. అది ఎవరితోనో కనెక్షన్ అయ్యి ఉంటుంది, ఎవరితోనో వీళ్ళతోనే పెళ్లి జరగాలని ఉంటుంది, అట్లా జరుగుతుంది అంతే. అది లవ్ అయినా పెళ్ళైనా అట్లా జరుగుతుంది. అంతేగాని మనము కావాలనే ఒక పని ఒక పని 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 కట్టుకొని ఒక మనిషిని ఇష్టపడి ఒక మనిషిని వెతుక్కొని ఆ లక్షణాలు ఉన్న మనిషిని అంతా వెతుక్కొని పెళ్లి చేసుకోవడం అనేది ఒక సినిమాలకైతే జరగది. ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. గట్లనే నా లైఫ్లో కూడా మా ఆయన రావడం, పెళ్లి చేసుకోవడం అంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. కొంతమంది అన్నారు మీకు తెలిసి కూడా ఈ కష్టాలు ఉంటాయని లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇన్ని కష్టాలు ఉంటాయని తెలిసి కూడా ఎందుకు చేసుకున్నావు అక్క అని కొంతమంది నెగిటివ్గా కామెంట్లు పెట్టారు కొత్తలా. అది ఎవరికైనా ఆ ప్లేస్లో నిలబడి అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది, మనము చెప్పలేము అలాంటి పరిస్థితి ఏందన్నది. అయితే ఇక్కడ చూస్తారు కదా, నేను పాలకూర అయితే మంచిగా ఆకులైతే తుంచేసుకొని వేడి నీళ్ళల్లో నీళ్ళు అనేది వేడైన తర్వాత అందులో వేసుకొని మిక్సీలో అయితే పట్టేసుకొని పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ అన్నీ కూడా రెడీ చేసుకొని అయితే పెట్టుకున్నా. మంచిగా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ, మీరు ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే పాలకూర ఆరోగ్యానికి మంచిది, వారానికి రెండు సార్లు తినాలి. ఇట్లా చేసి పెట్టారు అనుకోండి పాలకూర ఇష్టం లేదు అని అన్నారు పిల్లలు. ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నా, మటన్ తెచ్చుకున్నా, ఎగ్స్ తెచ్చుకున్నా పాలకూర వేసి చేస్తే సూపర్ ఉంటుంది. మీకు మంచి మంచి రెసిపీస్ కూడా చూపిస్తా. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే పేస్ట్ అయితే చేసుకున్నా. అయితే నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, అంటే నేను చదువుకున్న వయసులో జరిగిన స్టోరీ అయితే చెప్తా. అంటే అసలు మనం అనుకుంటాం పెళ్ళి అనేది ఒక నమ్మకం, ప్రేమ అనేది కూడా నమ్మకమే. ఒక మనిషిని ఎవరో తెలియదు, వాళ్ళని పెళ్లి చేసుకుంటాము అరేంజ్ మ్యారేజ్ అయితే. ఆ పెళ్ళి కాకముందు ఏం చేసిండా అనేది మనకు తెలియదు, ఆ అమ్మాయి ఏం చేసిందా అనేది మనకు తెలియదు. కానీ పెళ్ళి అనేది ఒక బంధం అనేది అయిన తర్వాత ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంటేనే ఆ కాపురం అనేది ముందుకు పోతుంది. ఇక లవ్ మ్యారేజ్ అంటారా, ఇక అది కూడా దేనికైనా నమ్మకమే ఉండాలి. అలాంటి నమ్మకం ఉంటేనే ముందుకు పోతుంది. ఇక్కడ అనుమానం అనేది అస్సలు ఉండద్దు ఒకరి మీద ఒకరికి. భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు అనుమానం ఉంటే మాత్రం ఆ కాపురం అసలు జర ముందుకు పోనే పోదు. అది ఆ లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా. ఇవాళ గదే చెప్తాను. ఇవాళ మీరైతే నా కర్రీ అయితే చూసుకుంటూ ఉండండి. ఇక్కడైతే ఆయిల్ వేసిండు, అన్నీ ఓల్ గరం మసాలాలు వేసుకుంటాడు, మంచిగా టేస్టీగా ఉంటుంది. మీరు రెసిపీ చూసుకుంటా నా మాటలు అయితే వినండి ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. నేను నైన్త్ క్లాస్లో ఉన్న టైంలో, అంటే అప్పుడు మా నేను చదువుకున్న వయసులో అయితే ఏడు ఏడో తరగతి అంటే seventh class, eighth class, ninth క్లాసులో పెళ్లి చేసేటోళ్ళు. నా ఫ్రెండ్స్కు చాలామందికి పెళ్ళిళ్ళైనాయి. సెవెంత్ క్లాసులో ఉన్నోళ్ళు, నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురికి అయింది.
తర్వాత నేను టెన్త్ క్లాస్కు నైన్త్ క్లాస్కి వచ్చే వరకు ఒకరికి ఇద్దరికి అయింది. కొంచెం డెవలప్ అయినరు అమ్మ పేరెంట్స్. అప్పుడు నువ్వు సెవెంత్లో పెళ్ళి చేసేటోళ్ళు. మా అమ్మకు కూడా, మా అమ్మకైతే నైన్ ఇయర్స్నే పెళ్ళయింది. మా నాన్నకు ట్వెల్వ్ ఇయర్స్నే పెళ్ళయింది. మా నాన్నది మా అమ్మది స్టోరీ ఎప్పుడన్నా వీలున్నప్పుడు ఖచ్చితంగా చెప్తా. వాళ్ళ స్టోరీ అయితే ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా అది టైం నచ్చిన టైం వచ్చినప్పుడు చెప్తా. అయితే సెవెంత్ క్లాస్లో పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి నైన్త్ క్లాస్లో పెళ్ళైనాయి. అంత మంచిగానే ఉన్నది. సెవెంత్ క్లాస్గా ఇద్దరు ముగ్గురు పెళ్ళయింది. పాపం వాళ్ళైతే బాగా ఏడుచేటోళ్ళు. ఆ వయసులో అసలు అసలు పెళ్ళి చేసే వయసే కాదు, కానీ అప్పుడు చిన్నతనంలో చేసేటోళ్ళు. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలైతే ఓ డిగ్రీలు ఇంటర్ చదువుతారు. ఇక మా పిల్లలైతే ఎయిత్ క్లాస్ అట్లా చదువుతారు అనుకోండి. ఇక అట్లా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. ఒక ఆమెకైతే నైన్త్ క్లాస్లో పెళ్ళయింది. ఆమెకు ఆమె లైఫ్లో జరిగినది సిచ్యువేషన్ అయితే మీకుతో షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, అన్ని ఓలు గరం మసాలు, బిర్యానీ ఆకు, దాల్చిని, స్టార్ మసాలా అన్నీ వేసుకున్నాడు. ఇక కరివేపాకు అవన్నీ అయితే వేసుకుంటాడు. మీరైతే చూడండి. అయితే నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు బెస్ట్ ఫ్రెండ్, చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్. నాకు ఎవరైతే బెస్ట్ ఫ్రెండ్ ఉండేటోళ్ళు వాళ్ళే పెళ్ళి చేసుకుని వెళ్ళిపోయేటోళ్ళు. బాగా ఏడిచేదాన్ని. అయితే నైన్త్ క్లాస్లో ఒక ఆమె మిగిలింది. ఆమెకు పెళ్ళయింది. ఆమె పేరు రజిత. ఆమెకు పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత పాపం అంటే ఇక నైన్త్ క్లాస్ అంటే ఎన్ని ఎంత ఉంటుంది మన ఏజ్, పదమూడు పద్నాలుగు కన్నా ఎక్కువ ఉండదు. అప్పుడు తెలుగు మీడియాలు కాబట్టి తొందరనే స్కూల్ వేసేటోళ్ళు, తొందరగానే చిన్న వయసులోనే టెన్త్ అయిపోయేది. కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అంటే పద్దెనిమిది సంవత్సరాలకు టెన్త్ అవుతుంది. కానీ అప్పుడైతే ఫిఫ్టీన్ ఇయర్స్కి ఫైవ్ ఫోర్టీన్ ఇయర్స్కి టెన్త్ అయిపోయేది. ఇక్కడ చూస్తారు కదా, ఉల్లిపాయలు వేసుకున్నాడు, దాంతోపాటు ఉప్పు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటాడు. అయితే ఆమెకైతే పెళ్ళయింది. ఆమె పెళ్ళికి నేను పోయినా, మంచిగా డ్యాన్సులు ఎంజాయ్ చేసుడు, దావతులు అవన్నీ కూడా మంచిగా పిల్లల చిన్న వయసే కాబట్టి మంచిగా పోయి ఆడుకున్నాం. అంత మంచిగా అయింది. పాపం అయితే బాగా ఏడ్చింది. ఇక పెళ్ళైన తర్వాత ఏమైంది, ఇక మనకైతే అసలు పెళ్ళైన తర్వాత ఏ అంటే అలా వై వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అయితే అప్పుడు టీచరు, కా స్కూల్లో టీచరు చేసేటోడు. ఆమె కన్నా ఒక పది సంవత్సరాలు పెద్దోడే. ఆమె అయితే నైన్త్ క్లాసు డిస్కంటిన్యూ చేసింది. అంటే దసరా దివాళీకి ఇట్లా దివాళీ దివాళీ టైంలో పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కదా, గప్పుడైతే పెళ్ళయింది ఆమెకు. చూస్తారు కదా, ఇక్కడ ఒక గిన్నెల మిర్చి పౌడరు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేసుకొని పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని ఆ నీళ్ళైతే ఫ్రై చేసిన ఉల్లిపాయలు అయితే వేసుకుంటాడు. అయితే ఆమె పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులకు కలిసిన నేను, ఒక మూడు నాలుగు నెలలకు కలిసిన, అంటే సమ్మర్ హాలిడేస్లో దీపావళికి అప్పట్లో పెళ్ళి అయితే నేను సమ్మర్ హాలిడేస్లో ఆమె అయితే కలిసిన. ఇక ఆ తర్వాత అప్పుడు నాకైతే ఆ విషయం తెలిసి తెలిసింది. ఏం విషయం అనేది మీకు చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, నీళ్ళైతే కలుపుకున్నాడు. ఈ ఎందుకంటే మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం ఇట్లయితే కలుపుకొని వేసుకుంటాడు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాడు. అయితే నేను వెళ్ళిన ఆమె దగ్గరికి అయితే ఇక మా ఇంటి దగ్గరనే ఉంటుంది, కొంచెం దూరం ఉంటుంది, వాకబుల్ డిస్టర్బ్ డిస్టెన్స్ ఉంటుంది. అయితే ఆడికైతే ఆమె దగ్గరికి అయితే పోయినా. ఇక పెళ్ళి అంటే అత్తగారింటికి పోతుంది కదా ఆమె అయితే. అత్తగారింటికి పోయింది. ఒక మూడు నెలల తర్వాత అయితే మూడు నాలుగు నెలల తర్వాత అయితే ఇంటికి వచ్చింది. ఇక ఆమె ఇంటికి వచ్చిందనే విషయం తెలిస్తే నేనైతే కలుద్దామని చెప్పి నేనైతే పోయినా. పోయిన తర్వాత ఎట్లున్నవే, ఏ నే- కాపురం ఎట్లుంది అంటే మనకు అప్పుడు చిన్న వయసు కాపురం గీపురం ఏం తెలుసు కానీ ఎట్లున్నవే అది ఇది అని అడిగిన. అడిగితే మంచిగానే ఉన్నా అన్నది. కానీ నాతో అన్ని పర్సనల్ షేర్ చేసుకునేది ఆమె. అయితే ఇక పర్సనల్ షేర్ చేసుకున్నప్పుడు నేనైతే నాకైతే ఏం చెప్పలేదు. చెప్పకపోతే నేనైతే వాళ్ళు వీళ్ళు చెప్పింది అయితే ఇంకో వేరే దోస్తులు ఉంటారు కదా వాళ్ళైతే చెప్పారు. ఏం జరిగింది అనేది చెప్తా. ఇక్కడ పాలకూర పేస్ట్ కూడా వేసుకుంటాడు చూడండి. అయితే పెళ్ళైన తర్వాత మనమైతే రూమ్లకైతే పంపుతారు కదా, రూమ్లోకి అయితే పంపిన తర్వాత ఫస్ట్ డే ఫస్ట్ నైట్ పంపిన తర్వాత ఇక్కడ చూడండి పాలకూర పేస్ట్ వేసుకున్నాడు. పంపిన తర్వాత ఇక భార్య భర్తలు అయితే మాట్లాడుకుంటారు కదా. ఆయన అయితే టీచరు, అంటే స్కూల్లో టీచరు, ఆమె అయితే నైన్త్ క్లాసు. అప్పుడు పద్నాలుగు అంటే మాకన్నా కొంచెం వన్ వన్ ఇయర్ పెద్దదే అనుకోండి, కొంచెం వయసులో పెద్దదే. ఇక ఆమె అయితే బెడ్రూమ్లోకి పోయిన తర్వాత మంచి చెడులు మాట్లాడుకున్నారంట. ఏ కా ఏ స్కూలు, ఏ నీకంటే చదువు ఇష్టమేనా అంటే టీచర్ కాబట్టి చదువు గురించి అడుగుతారు కదా ఫస్ట్ అయితే. చదువు గురించి అడిగిండంట. ఏ నువ్వు క్లాస్ స్కూల్లో మంచిగా క్లాస్లో ఫస్ట్ వస్తావా అట్లా అట్లా మొత్తం నార్మల్గా మంచిగా ఫ్రెండ్లీగా అయితే అడిగిండు. ఫ్రెండ్లీగా అయితే అడిగిన తర్వాత ఏమైంది, అబ్బా మంచిగా ఫ్రెండ్లీగా అడుగుతాడు కదా అని చెప్పి ఈమె ఏం చేసింది, కొంచెం చనువుగా ఇక మంచిగా మాట్లాడడం మొదలుపెట్టింది. నీకు ఏ ర్యాంక్ వస్తుంది, స్కూల్లో మంచిగా చదువుతావా, ఎవరు క్లాసులు అట్లా అట్లా చదువు అట్లా మాట్లాడిండంట ఫస్ట్. ఇక మాట్లాడిన తర్వాత అబ్బా మంచిగా మాట్లాడుతాడు అని చెప్పి ఈమె ఏం చేసింది, అంత వయసు అయితే కాదు భర్తతో ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలి అంత అంత దిమాక్ అయితే ఉండదు ఆ ఆ వయసులో. ఆమె అయితే ఏం చేసింది, ఇక మంచిగా మాట్లాడతా అని చెప్పి మంచిగా అయితే మాట్లాడింది. ఇక అట్లనే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళ హస్బెండ్ నీకు స్కూల్లో ఎవరన్నా నిన్ను ఇష్టపడ్డారా, నిన్ను ఎవరైనా ప్రపోజ్ చేసిర్రా, నిన్ను ఎవరైనా లవ్ చేసిర్రా అని చెప్పి నార్మల్గా క్యాజువల్గా అడిగిండు. నార్మల్గా క్యాజువల్గా అడిగిండు. అక్కడ అనుమానం వచ్చేటట్టు అయితే అడగలే. చూస్తారు కదా ఇక్కడ కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే నీళ్ళు పోసుకున్నాడు. మూత పెట్టి మంచిగా లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుంటే మనకు పాలకూర చికెన్ ఫ్రై అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. గరం మసాలా అవన్నీ అయితే ఆ పసుపు అందులోనే కలిపేసుకున్నాడు కాబట్టి ఇక మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు తగినంత వేసుకొని మీరైతే రెడీ చేసుకుంటే అయిపోతుంది, కర్రీ అయితే రెడీ అవుతుంది. అయితే ఆమెనైతే అడిగిండు, నీకు ఎవరైనా లవ్ చేసిర్రా స్కూల్లో, నువ్వు ఎవరైనా లవ్ చేసినావా, నిన్ను ఎవరైనా ఇష్టపడ్డారా, నువ్వు ఎవరిని ఇష్టపడ్డావా అని చెప్పి అడిగేసరికి ఆ అమ్మాయి అయితే డౌట్గా అయితే అనిపించలేదు. ఎందుకంటే ఆ వయసులో మనకు డౌట్ గిౌట్ అనేది ఏమి ఉండదు కదా. క్యాజువల్గా ఆమె అయితే చెప్పేసింది, పర్సనల్ అని చెప్పేసింది. అవును నన్ను మా స్కూల్లో నేను అందంగా ఉంటా అనేటోళ్ళు, ఒక అతనైతే నా వెనక పడ్డాడు, ఆయనైతే నన్ను ఇష్టపడ్డాడు, నేను కూడా ఆయనని ఇష్టపడ్డా, ఇక సడన్గా పెళ్లి సంబంధం వచ్చింది, మా అమ్మ నాన్నలు పెళ్ళి చేసిర్రు, గింత చిన్న నాకు తొమ్మిదో తరగతిలో చేస్తారని అనుకోలేదు, అతనంటే నాకు చాలా ఇష్టం, మరి నువ్వు ఇష్టపడ్డావా అంటే అవును నేను కూడా ఇష్టపడ్డా, లవ్ చేసినావా అంటే అవును నేను కూడా లవ్ చేసినా అని చెప్పి మొత్తం చెప్పేసింది. చెప్పేసిన తర్వాత ఇక ఆయన మనసులో ఏముందో కనుక్కుందామని చెప్పి అనుమానం, అక్కడ నమ్మకం కాదు అనుమానం. ఈమె ఏం చేసింది, నమ్మకం, తెలివిత చిన్న వయసు నమ్మకం, ఏదో చెప్పేసింది. ఇక ఫ్రెండ్తో చెప్పినట్టుగా మొత్తం చెప్పేసింది. అదే పాపం అయిపోయింది. ఇక ఆమెకి తర్వాత ఒక రెండు మూడు రోజులకు వాళ్ళ అమ్మతోని వాళ్ళ అత్తమామలతోని మొత్తం వాళ్ళ బిడ్డ గురించి చెప్పేసిండు. చెప్తే ఇక పెద్ద మనుషులు అయితే పిలిపించి, ఇక చిన్న వయసు కదరా, గట్ల నువ్వు అర్థం చేసుకోవారా, గట్ల అడగాల్సిన మాటలేనా నువ్వు అని చెప్పి ఇక ఆయన అన్నారు. ఈ అమ్మాయిని నీకు గింత కూడా తెలివి లేదా అనే ఉన్నాయి అని చెప్తావా, ఏదో చిన్న వయసులో జరిగిన అన్ని విషయాలు చెప్తావా అనే బిడ్డ అని చెప్పి ఆమె మందలిచ్చిర్రు. ఇక సంజాయించి అయితే వాళ్ళైతే కాపురం అయితే సెట్ చేసారు. కానీ ఇక్కడ ఏంటంటే భార్యాభర్తలు అంటే ఫస్ట్ అయితే నమ్మకం ఉండాలి, అనుమానం అయితే ఉండద్దు. ఒక్కసారి అనుమానం వచ్చింది అనుకోండి, అది ఇక జీవితంలో పోదు. దానికి ట్రీట్మెంటు గోళీలు ఎన్ని వాడు ఎన్ని చేసినా కూడా ఆ అనుమానం అయితే మైండ్లోంచి మనసులోంచి పోదు. కాబట్టి ఫస్ట్ ఒకరి మీద ఒకరికైతే భార్య భర్తల మధ్య నమ్మకం అయితే ఉండాలని నేనంట. అది అరేంజ్ మ్యారేజే కానీ లవ్ మ్యారేజే కానీ ఇక గట్లా లేకపోతే ఆ కాపురం అయితే నిలవది, విడిపోవాల్సిందే. చూస్తారు కదా ఇక్కడ పాలకూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా నేను రోటీలు రైస్ అయితే చేసిన. ఇక మీరు ఎప్పుడైనా పాలకూర తెస్తే చికెన్ కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తారు కదా ఇక ఇవాళ టాపిక్ అయితే మీకు నచ్చే ఉంటుంది. ఇక రేపటి వీడియోలో అయితే కలుస్తా ఒక మంచి టాపిక్తో. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక ఉంటా మరి, అంతవరకు సెలవు, నమస్తే.